యాక్షన్ విజువల్స్, స్టైలిష్ మేకింగ్లో తనదైన మార్క్ చూపిస్తూ వరుసగా బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టిన దర్శకుడు lokesh kanagarajకు తమిళంలోనే కాదు తెలుగులోనూ మంచి ఫాలోయింగ్ ఉంది. అందుకేనేమో రీసెంట్గా hero Vijay Leo cinema fans అంచనాలకు తగ్గట్టుగా ఆకట్టుకోలేకపోయినా మన ఆడియన్స్ మాత్రం బాగానే ఆదరించారు. అయితే ఇతనిలో కేవలం డైరెక్టర్ అండ్ టెక్నీషియన్ మాత్రమే ఉన్నాడనుకుంటే పప్పులో కాలేసినట్టే. హీరోగా లాంచ్ అయ్యే ఆలోచనలో కూడా ఉన్న ఈ క్రియేటివ్ డైరెక్టర్ శృతి హాసన్తో చేసిన ఓ రొమాంటిక్ సాంగ్ ప్రస్తుతం ట్విట్టర్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని ఓ ఊపు ఊపేస్తోంది. అలా అని పూర్తి పాట కాదు, కేవలం పద్దెనిమిది సెకండ్లున్న వీడియో మాత్రమే బయటకు వచ్చింది. దీనికి ద్వారకీష్ ప్రభాకర్ దర్శకత్వం చూసుకున్నారు. లోకేష్ ఎక్స్ప్రెషన్లు, స్టైలింగ్ చూస్తుంటే క్రమంగా సంపూర్ణ హీరోగా మారినా పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అసలు ఆ వీడియో చూస్తుంటే చాలా కూల్గా లవర్ బాయ్లా కనిపిస్తున్న lokesh kanagaraj, శృతి హాసన్ల మధ్య కెమిస్ట్రీ మామూలుగా లేదు. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఓ జంట బ్యాక్డ్రాప్గా తీసుకొని ఇనిమెల్ అనే వీడియో సాంగ్ తీశారు. ఇందులో విశేషం ఏంటంటే లిరిక్స్ స్వయంగా kamal haasan రాసివ్వగా నిర్మాణం మొత్తం ఆయన రాజ్ కమల్ ఇంటర్నేషనల్ బ్యానర్పై జరిగింది. ఛాయాగ్రహణం కేజీఎఫ్ ఫేమ్ భువనగౌడ అందించగా ఫిలోమిన్ రాజ్ ఎడిటింగ్ బాధ్యతలు చూసుకున్నారు. కాన్సెప్ట్, కంపోజింగ్ మొత్తం శృతినే. టెక్నీషియన్ టీం కూడా అదే రేంజ్లో అవుట్పుట్ అందించారు. లోకేష్, అనిరుద్ రవిచందర్లను హీరోగా పెట్టి ఓ సినిమా తీసే ప్లానింగ్ కూడా నెలల తరబడి జరుగుతుంది. అయితే రజనీకాంత్ స్క్రిప్ట్ పనుల్లో బిజీగా ఉన్న లోకేష్ ప్రస్తుతం యాక్టింగ్ చేసే పరిస్థితిలో మాత్రం లేడని టాక్ నడుస్తుంది. ఇక ఈ వీడియో పూర్తి వర్షన్ యూట్యూబ్లో ఇరవై ఐదు నుంచి ఫ్రీగా స్ట్రీమింగ్ చేయబోతున్నారు.